విశాల హృదయం కలిగిన వారు కొంతమంది ఏమంటారంటే, ఎందుకండి ఇలాంటివన్నీ అంటున్నారు. ఎవరు సేవలు చేసుకోకుండా ఎందుకండి, మరేం చేస్తారండి, ఆదివారం బిర్యానీ వండుకుని కక్క మొక్క డొక్క తినేసి దొల్లుతారా అని అడుగుతున్నాను. ఒక రహస్యం ఈ ప్రజలకు తెలిసిపోయింది. ఆ రహస్యం ఏంటంటే దేవుణ్ణి గూర్చిన మర్మం. అది ఇది దేవుని గూర్చిన మర్మం అంటే ఏంటి ఆ మర్మం? దేవుణ్ణి గూర్చిన మర్మం ఏంటి? ఆ దేవుణ్ణి గూర్చిన మర్మం ఏంటంటే దేవుడు సశరీరుడుగా ఇలలోనికి రావడమే గొప్ప మర్మం. దేవుడు సశరీరుడుగా ఇలలోనికి రావడం అంటే యేసుక్రీస్తు వారిని అపోస్తలుడైన పౌలు ఏమని డిక్లేర్ చేస్తున్నాడంటే ఆయన సాక్షాత్తు దేవుడైన ఆ దేవుడు సశరీరుడుగా ఇలలోనికి రావడమే, ఆయన వచ్చిన వాడు ప్రత్యక్షం కావడం, ఆత్మయందు నీతిపరుడని తీర్పు నొందడం, దేవదూతలు కనబడడం, రక్షకుడని జనాల్లో ప్రకటింపబడడం, లోకమందు నమ్మబడడం, ఆరోహణమై తేజోమయుడైపోయాడు. ఇది దైవభక్తిని గూర్చిన గొప్ప రుజువు. ఆయన వచ్చాడు, ఆ దైవత్వం ఇలలోనికి వచ్చింది అనడానికి ఇదిగో రుజువు ఆయనే నజరేయుడైన యేసు, అదృశ్య దేవుని యొక్క ప్రత్యక్షత. ఇది మనకు కనబడుతుంది. అయితే ఇది చదువుకున్నప్పుడు మనకేమనిపిస్తుంది? సాక్షాత్తు యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు మాత్రమే కాదు, చెప్పండి, ఆయన దేవుడితో సమానుడు, దేవుడు. ఈ మాట మనకు అర్థమవుతుందండి. కానీ సరిగ్గా మొదటి క్రీస్తు శకం 290లో అలెగ్జాండ్రియా అనే ఒక పట్టణంలో ఒక పెద్ద బిషప్ గారు ఉండేవారు. ఆయన పేరు కూడా అలెగ్జాండ్రియా. నా మాటలు అర్థమవుతున్నాయి మీకు? అర్థమయ్యేలా కొంచెం ఇమేజెస్ అక్కడ మారుతాయి, మీరు చూడండి. ఈ అలెగ్జాండ్రియా గారు క్రీస్తు శకం 290. ఈ 290లో ఈయన బిషప్గా పనిచేస్తున్నాడు ఆ టౌన్లో. అలెగ్జాండ్రియా గారు బిషప్గా పనిచేస్తున్నప్పుడు ఆయన దగ్గర ఒక కుర్రోడు అప్పుడే శిష్యరకం చేస్తున్నాడు. ఆయన పేరు అత్నేషియా. ఏం పేరు? అత్నేషియా. వీరిరువురు సేవన చేస్తున్న సమయంలో అదే టైంలో ఏరియస్ అనేవాడు కూడా పరిచర్య చేస్తున్నాడు. ఎవరు? మీరు పేర్లు గుర్తుపెట్టుకోకపోతే ఈరోజు మీరేదో తమిళం భాష విన్నట్టు ఉంటుందని నేను మళ్ళీ చెప్తున్నాను. ఎందుకు ఈ లెసన్ నేను చెప్పాలంటే, దుర్బోధల కోసం మనము పక్షమును ఫైట్ చేస్తుంటే విశాల హృదయం కలిగిన వారు కొంతమంది ఏమంటారంటే, ఎందుకండి ఇలాంటివన్నీ అంటున్నారు. ఎవరు సేవలు చేసుకోకుండా ఎందుకండి, మరేం చేస్తారండి, ఆదివారం బిర్యానీ వండుకుని కక్క మొక్క డొక్క తినేసి దొల్లుతారా అని అడుగుతున్నాను నేను. తెలుగు రాష్ట్రాల్లో ఏం జరిగినా మీకు పట్టదా? తెలుగు రాష్ట్రాల్లో వదిలేయండి, సార్వత్రిక సంఘాల్లో ఏం జరిగిందనా మీకు బాధ్యత లేదా?
అంటే ఎవడ బోధ వాడిది, ఎవడ ఫిలాసఫీ వాడిది, ఎవడికి వాడే ఈ జనాల మీద రుద్దేస్తుంటే అడగరా, కడిగి పడేస్తారు. ఈ విషయంలో మీరు అనేకులకు శత్రులు అవుతారండి. అవుతాం, అవడానికే పుట్టాం, సత్యమున పక్షమున నిలబడ్డానికే మేము పుట్టాం. ఈ గొంతులో ఊపిరున్నంత కాలం, ఈ సేవా జీవితం చేస్తున్నంత కాలం, మా కళ్ళ ఎదుట మా సమకాలీన జీవితంలో, అది మా మాతృభాషలో ఈ దుర్బోధలు ఏ రంగం చేస్తే ఊరుకుంటామా? కడిగి పడేస్తాం. ఇలా మనం ఎంత సీరియస్గానే బైబిల్లో తిమోతి కానీ పౌలు గారు కానీ అపోస్తులు కానీ అరే దుర్బోధతో ఫైట్ చేశారా అని ఎంత స్పష్టంగా మనం మాట్లాడితే, మీరు అందరూ కలిసి సంఘాలను ఏం చేద్దాం అనుకుంటున్నారు? పార్టీ పెడదాం అనుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు అడుగుతాడు. అసలు వీళ్ళు ఎలాంటో చెప్పినా వీళ్ళు ఫైట్ చేయరు. చెప్పండి, చేసేవాళ్ళు చేయను. అదే గుర్తుపెట్టండి, పరిగెట్టేవాడికి అవసరమైతే భుజం తట్టండి, పరిగెట్టడం చేత కదా మజ్జిగ తాగేసి ఇంట్లో ఉండండి, బయటికి రాకండి. మేము ఫైట్ చేస్తాం. మొన్నటి వరకు పరిశుద్ధాత్మ పేరుతో జరుగుతున్న అరటిపళ్ళు, యాపిల్స్ వాటి విషయంలో మనం స్టార్ట్ చేస్తాం. అది ఇప్పుడైనా ప్రతిసారి దుర్బోధల కొరకు మనం మాట్లాడుతున్నాం. ఇప్పుడు కొత్తగా ఏం ప్రారంభించింది కాదు. ఏమంటున్నారంటే ఆయనకి ఆయనకి ఏదో ఉందంటే ఉంది, ఆయనకి నాకు 10 ఎకరాల గొడవ ఉంది. ఆయన నా బ్రదరే, నేను అడుగుతున్నా, ఆయనకి నాకు గొడవ ఏంటి? రేపొద్దున సురేష్ గాడు, తమ్ముడు సురేష్ ఏమన్నా వాక్యం తప్పు చెప్పినా ఫైట్ చేస్తాం. రేపొద్దున నాకు సుపరిచితమైన బోధకుడు ఎవరైనా తప్పు చెప్తే ఫైట్ చేస్తాం. నేను తప్పు చెప్తే వాడు నాతో ఫైట్ చేయాలి. ఇది క్రైస్తవ్యం అనుకున్న లెగసీ. అరే ఇది అర్థం, ఈ బేసిక్స్ కూడా అర్థం కాకుండా అరే మనం ఏమనకూడదండి, మనం ఏమనకూడదు, ఏమనకూడదంటే చరిత్ర. అందుకే ఇలాంటి వాళ్ళ కొరకు చరిత్ర చెబుతున్నాను, వినండి. నువ్వెప్పుడు ఎక్కడ ఏది మాట్లాడినా ఆయన సువార్త కొరకు మాట్లాడాలి. ఆయనకి మాట ఇచ్చాం, ఆయనకి మాట ఇచ్చాం బాప్టిజంలో, ప్రభువా నువ్వు వచ్చేంత వరకు లేదా నేను చచ్చేంత వరకు ఈ గొంతు నీ కొరకే మాట్లాడు, మాట ఇచ్చాం. ప్రభువా నీ రాకడ జరిగినా నా రాక ఇక్కడ ముగిసిపోయినా మరలా నీ కొరకే బతుకుతానని మాటిస్తున్నాను ప్రభువా. నీకు బాప్టిజం అందు ఇదిగో ఇక నా యందు జీవించేవాడు నేను కాదు, నా యందు జీవించేవాడు సాక్షాత్తు ప్రభు అయిన యేసుక్రీస్తు అయిన మాట ఇచ్చాం. అతనేష్ ఆ మాట కట్టుబడ్డాడు. స్నేహితులందరూ వచ్చారు. ఓ మాట అనేవారట పదే పదే అతనేషియా సేవలో నేను ముగించేస్తున్నాను. అతనేషియా గొడవలు ఎందుకు, అతనేషియా గొడవలు ఎందుకు, ఏదో నెమ్మదిగా అలా బతికేసి అంటే అతనేషియా ఇది నా ఇంటి గొడవ కాదు కదా, ఇది ప్రభు ఇంటి గొడవ కదా. నా ఇంటి గొడవ అయితే నేను రోడ్డు మీదకి వచ్చి మాట్లాడను, ఇది దేవుని కుమారుని దైవత్వానికి వచ్చి కదా. అప్పుడు అన్నాడట, my dear friends, మనం మాట్లాడకపోతే ఇంక ఈ ప్రపంచంలో ఇంకెవడు మాట్లాడు ఫ్రెండ్స్ అన్నాడట. అప్పుడు అన్నారట, అతనేషియా నీకు విషయం చెప్తున్నాం, క్యాథలిక్ అంతా నీకు వ్యతిరేకం అవుతుంది. అతనేషియా నీకు విషయం చెప్తున్నావు, అధికారులు అందరూ వ్యతిరేకం అవుతున్నారు. అతనేషియా ఈ ప్రపంచం అంతా నీకు వ్యతిరేకం అవుతుంది. అతనేషియా ఈ సమాజానికి నువ్వు వ్యతిరేకంగా ఉన్నావు అన్నాడట. అప్పుడు అతనేసి అన్నాడు, my dear friends, ఈ ప్రపంచం నాకు వ్యతిరేకం కాదు, నేనే ఈ ప్రపంచానికి వ్యతిరేకంగా ఉన్నాను అన్నాడట. అతనేషియా మళ్ళీ చెప్పాడు, ఈ ప్రపంచం నన్ను ద్వేషించడం కాదు, నేనే నా దేవుణ్ణి అంగీకరించకపోతే ఈ ప్రపంచాన్ని నేనే ద్వేషిస్తాను. I am warrior of God అన్నాడు. 70 సంవత్సరాలు యేసు దైవత్వం కొరకు మాట్లాడి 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 మాట్లాడి, ఒక సిద్ధాంతం కొరకు తన సమకాలీన ప్రపంచంలో మాట్లాడి మాట్లాడి తన ఉన్నంతకాలం యేసు దేవుడని ప్రకటించి తన తరాన్ని అలా ముగించేశాడు. ఇప్పుడు చెప్పండి, సిద్ధాంతాల కొరకు ఫైట్ చేయాలంటారా వద్దంటారా చెప్పండి? ఆ మహానుభావులు ఆ రోజు యేసుప్రభు కొరకు ఫైట్ చేశారు కనుకే ఈ రోజుకి యేసుప్రభు సాక్షాత్తు దేవుడని మనకు అర్థమైంది. ఒకవేళ ఆ రోజు అలెగ్జాండ్రియా అత్నేషియా ఫైట్ చేయకపోతే ఈ రోజుకి యేసుక్రీస్తు వారికి సార్వత్రిక సంఘంలో మిగిలేదేంటో తెలుసా? ఆయన కేవలం మానవ కుమారుడని ఇప్పటికీ మనం బోధించుకుందాం. ఆ ఇద్దరు జీవితాన్ని అడ్డు పెట్టకపోతే ఈరోజు సంఘాల్లో యేసు ప్రభుని గుచ్చి దుర్బోధ మాత్రమే మిగిలిపోవునేమో ఏమో ఏమో. మళ్ళీ నేను అడుగుతున్నాను, సత్యం ఎంతో కొంత ఎక్కడో దిక్కున ఉంటుందండి, అది మిలుక్కు మిలుక్కుమని మెరుస్తుంది. పౌలు తిమోతికి చెప్తాడు, నీకు అప్పగింపబడిన వరము, నీకు అప్పగించిన సత్యమును ఇదిగో ప్రజ్వలింపచేయి. ప్రజ్వలింపంటే ఒక నిప్పులు, ఒక నిప్పులు కుప్ప మధ్య చిన్న నిప్పు ఉంటే, ఒక బొగ్గు మధ్య చిన్న నిప్పు ఉంటే, మీరు ఈ టైంలో జొన్నపుత్తులు కాలుస్తారు, మీరు చూడండి, చిన్న నిప్పు పెడతారు, దాన్ని ఒక ఇసునిగర తీసి చెప్పండి విసురుతారు. ఇసురే కొలిది అదేమవుతుంది చెప్పండి, అది ఒక పెద్ద నిప్పు అవుతుంది, మిగిలిన బొగ్గులన్నింటినీ వెలిగిస్తుంది. సత్యం కూడా అంతేనండి, చిన్న స్పార్క్గా స్టార్ట్ అవుద్ది, చుట్టూన్న వాటిని సత్యం అన్ని బొగ్గులను ఏం చేస్తుంది చెప్పండి, వెలిగించేస్తుంది. అందుకే మనం వెలిగిద్దాం, సత్యవాక్యమును చేత పట్టుకున్నాం, లోకమందు జ్యోతుల వలె చెప్పండి పోరాడదాం, దేవుని దృష్టికి కనబడదాం. ఒక మంచి మాట.